నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వా దరినీ నేనీ దరినీ పార్ట్ సెవెన్. అసలు వాత్సల్య ఎందుకు చనిపోయింది? ఆమె చావుకి కారణం ఏంటి? శ్రీహర్ష ఆ చావుని కనుక్కున్నాడా? తెలుసుకోవాలంటే తప్పకుండా వినేయండి నువ్వా దరినీ నేనీ దరినీ పార్ట్ సెవెన్. హే వాత్సల్య, ఏం జరిగింది? ఎందుకు ఇలా చేసావు? నన్ను ఒంటరివాడిని ఎందుకు చేసావు? నేనేమైనా నిన్ను బాగా చూసుకోలేకపోయానా? లేరా లే, నా ప్రాణాలన్నీ నువ్వే అనుకున్నాను. ఏయ్ బంగారం, నీకేం కష్టం వచ్చింది? ఏదైనా ఉంటే నాకు చెప్పాలి కదా. అందరి మధ్య ఆడంబరంగా పెళ్లి చేసుకోవాలని అనుకున్నాం కదా. మీ అమ్మ వాళ్ళని ఒప్పించడానికి ఈ మంత్ మీ ఇంటికి కూడా వెళ్దాం అనుకున్నాం. మరి ఇదేంటి, ఆత్మహత్య చేసుకుని చనిపోయేంత కష్టం ఏమొచ్చింది నీకు అంటూ ఆమెను పట్టుకుని ఏడవడం మొదలుపెట్టాడు. తర్వాత కాసేపటికి తేరుకున్న శ్రీ వరుణ్కి ఫోన్ చేసి విషయం చెప్పాడు. అతడు పరుగున వచ్చాడు. శ్రీ కదలకుండా మెదలకుండా అలా నిర్జీవంగా పడి ఉన్న వాత్సల్యనే చూస్తుంటే వరుణ్ సూసైడ్ నోట్ ఏమైనా ఉందేమో అని గదంతా వెతకడం మొదలుపెట్టాడు. టీపాయ్పై ఓ లెటర్ కనిపించింది. నా ఈ చావుకి ఎవరూ బాధ్యులు కారు. కొన్ని రోజులుగా అనారోగ్యం నన్ను బాధిస్తుంది, అందుకే ఇలా ఆత్మహత్య చేసుకుంటున్నాను అని రాసి ఉంది. అది చదివిన వరుణ్ లెటర్ పట్టుకుని వెళ్ళి శ్రీకి చూపించాడు. అది చదివి నిస్తేజితుడై, నాకు తెలియని హెల్త్ ప్రాబ్లం నీకేముంది? ఏదైనా ఉంటే నాకు చెప్పాలి కదా. ఇలా నన్ను వదిలి వెళ్ళిపోవాలని ఎలా అనిపించింది? నన్ను ఇంత మోసం చేస్తావా? చావైనా బ్రతికైనా ఇద్దరము ఒకేసారి కలిసి ఉండాలని అనుకున్నాం కదా. నన్ను ఇలా మోసం చేసి వెళ్ళిపోతావని అస్సలు అనుకోలేదు అంటూ ఆమెను పట్టుకుని చిన్నపిల్లాడిలా ఏడుస్తున్న శ్రీని చూసి, శ్రీ, ఇలా ఆలోచిస్తూ ఉంటే ఎలా? తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు అన్నీ చూడాలి. నువ్వు వాళ్ళ పేరెంట్స్కి విషయం చెప్పు అన్నాడు వరుణ్. శ్రీ వాళ్ళ తల్లిదండ్రులకి కాల్ చేశాడు. వాత్సల్య పేరెంట్స్ ఆ రోజు మధ్యాహ్నానికి వచ్చారు. ఆమె బాడీని తమ గ్రామానికి తీసుకుని వెళ్ళారు. వాళ్ళతో పాటు శ్రీ, వరుణ్, మిగతా స్టాఫ్ అంతా వెళ్ళారు. మరుసటి రోజు మధ్యాహ్నానికి దహన సంస్కారాలు పూర్తయ్యాయి. పాపం వాత్సల్య పేరెంట్స్ని ఆపడం ఎవరి వల్ల కాలేదు. చేతికి అంది వచ్చిన బిడ్డ మరణిస్తే ఆ బాధ వర్ణనాతీతం. స్టాఫ్ అంతా సాయంత్రానికి వెళ్ళిపోయారు. శ్రీ, వరుణ్ ఓ రెండు రోజులు ఉండి బయలుదేరారు పన్నెండు రోజుల కర్మకాండలకు వస్తామని చెప్పి. శ్రీ ఇంటికి చేరాడే కానీ వాత్సల్యతో గడిపిన క్షణాలే ప్రతినిత్యం గుర్తుకు వస్తుంటే సరిగ్గా తిండి తెప్పులు మానేసి ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే గడిపేవాడు. అలా ఓ వారం గడిచింది. బాబుగారు ఏదో పోస్ట్ వచ్చిందంట అంటూ పిలిచింది రంగమ్మ. లేచి బయటికి వచ్చి ఆ పార్సిల్ తీసుకున్నాడు. రిజిస్టర్ పోస్ట్ అది. ఫ్రమ్ అడ్రస్ లేదు. ఎవరా అనుకుంటూ ఓపెన్ చేశాడు. హర్ష అని ఉంది. తనని అందరి ముందు శ్రీ అని పిలిచినా ఒక్కరితే ఉన్నప్పుడు హర్ష అని పిలవడం వాత్సల్యకి అలవాటు. అది చూడగానే ఆతృతగా చదవడం మొదలుపెట్టాడు శ్రీ. హర్ష, ఐఎమ్ సారీరా, నీకు చెప్పకుండా వెళ్ళిపోతున్నాను. కానీ ఏం చేయను, నాకు జరిగిన అన్యాయం తలుచుకుంటే బ్రతకాలని లేదు. అయినా అంత అన్యాయం ఏం జరిగిపోయింది అనుకుంటావేమో. నేను మలినమైపోయాను. ఓ మానవ మృగం నన్ను తన కబంధ హస్తాలతో కబళించింది. అది ఎవరో కాదు, మనం ఎంతగానో నమ్మిన వరుణ్. వరుణ్! ఆ పేరు చదవగానే ఓ నిమిషం ఆశ్చర్యపోయాడు శ్రీ. తన దగ్గర ఎంతో నమ్మకంగా ఉంటూ అతి తక్కువ కాలంలోనే ఆత్మీయుడిగా మారిపోయిన వరుణ్ ఇలా చేశాడా? కాదు, అతను అలా చేసుండడు. నేను చదవడం పొరపాటు పడ్డానేమో అని మళ్ళీ చదవడం మొదలుపెట్టాడు శ్రీ. ఏంటి శ్రీ, వరుణ్ పేరు చదవగానే ఆశ్చర్యపోయావా? నువ్వే కాదు, గాఢ నిద్రలో ఉన్న నేను నాపై ఏదో బరువు పడినట్లుగా అనిపించి ఉలిక్కిపడి చూసిన నాకు ఎదురుగా ఉన్న వరుణ్ కనిపించగానే ఓ నిమిషం షాక్ అయ్యాను అంటూ అసలేం జరిగిందో రాసింది. శ్రీ వెళ్ళిపోయాక తన గది డోర్ ఓపెన్ చేసి బయటికి వచ్చిన వరుణ్ నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ చుట్టూ గమనిస్తూ వాత్సల్య గది దగ్గరికి వెళ్ళి డోర్ నెమ్మదిగా తెరిచి లోపలికి వెళ్ళి చప్పుడు చేయకుండా డోర్ క్లోజ్ చేసి గాఢ నిద్రలో ఉన్న వాత్సల్యనే చూస్తూ కాసేపు అలాగే ఉండిపోయాడు. నేను కోరుకున్న ఆడదాన్ని ఎలాగైనా నా వశం చేసుకోవడం నా అలవాటు. కానీ నువ్వు చాలా టిపికల్ అని నీకోసం ఎంక్వైరీ చేస్తున్నప్పుడు తెలిసింది. అలానే ఆ శ్రీగాడు నిన్ను నిత్యం తన వెంటే తిప్పుకుంటూ ఉంటాడని కూడా తెలిసింది. అందుకని మీ కంపెనీలో ఓ నిరుద్యోగిలా ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను. స్వతహాగా నిరుద్యోగులను ప్రోత్సహించే శ్రీ నేను చెప్పిన కట్టుకథ వినేసి జాబ్ ఇచ్చేశాడు. వాడి దగ్గర నమ్మకంగా ఉంటూ వచ్చాను ఇన్ని రోజులు. ఇప్పుడు నన్ను నమ్మి వాడు నీకు కాపలా కాయమని చెప్పి వెళ్ళిపోయి వాడే నాకు అవకాశం ఇచ్చాడు. ఈరోజు నిన్ను వదిలేదే లేదు అనుకుంటూ ఒక్కసారిగా ఆమె చెంపపై చేయి వేశాడు. అంత గాఢ నిద్రలో ఉన్నా కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచింది వాత్సల్య అతని చేతి స్పర్శకి. ఎదురుగా ఉన్న వరుణ్ణి చూసి, ఏయ్ వరుణ్, what is this అంది కోపంగా అతని చేతిని విసిరి కొడుతూ. లస్ట్ అదే కామం. నువ్వంటే కామం. నిన్ను మొదటిసారి ఆల్బమ్ రిలీజ్ ఈవెంట్లో చూసినప్పటి నుండి మొదలైంది. ఎలాగైనా నిన్ను నా సొంతం చేసుకోవాలని అనుకున్నా. అందులో భాగంగానే రోజూ నీకు కాస్ట్లీ గిఫ్ట్స్ పంపించేవాడిని అన్నాడు వరుణ్. వాట్? ఆ గిఫ్ట్లు నువ్వు పంపించావా? ఆశ్చర్యంగా అంది వాత్సల్య. లేకపోతే శ్రీ పంపించాడని అనుకున్నావా? నాకు తెలిసి మీ ఇద్దరి మధ్య ఏదో ఉంది. కొంపదీసి లవ్ చేస్తున్నావా? వాడు చేస్తున్నట్టే ఉంది చూస్తుంటే. పెళ్ళి కూడా చేసుకుంటారా? చేసుకుంటే చేసుకోండి, కాకపోతే శోభనం మాత్రం నాతో చేసుకో అన్నాడు ఆమె భుజంపై చేయి వేయబోతూ. You rascal, how dare you! శ్రీకి తెలిస్తే చంపేస్తాడు నిన్ను అంటూ అతని చేతిని విసిరికొట్టి పైకి లేవబోయింది వాత్సల్య. ఆమెని పైకి లేవనీయకుండా అమాంతం తన రెండు చేతులతో ఆమె భుజాలను గట్టిగా అదిమి పెడుతూ ఆమె మీదకు చేరాడు వరుణ్. చూడు, అల్లరి చేయకుండా కోఆపరేట్ చేసావే అనుకో, పూర్తి చేసుకొని వెళ్ళిపోతాను. లేదంటావా నువ్వు ప్రేమిస్తున్నావే శ్రీ, వాణ్ణి చంపేస్తాను. నీకోసం నిరుద్యోగిగా మారిన వాణ్ణి హంతకుడిగా మారలేనా? నువ్వు నోరు తెరిస్తే నేను హంతకుడిగా మారడం కన్ఫర్మ్. నా చేతిలో శ్రీ చావడం కూడా కన్ఫర్మ్ అన్నాడు నవ్వుతూ. దాంతో నోరు మూసేసింది వాత్సల్య. తన రాక్షసానందం తీర్చుకొని బయటికి వెళ్ళిపోతూ, ఇదిలాగే తీసుకుని వెళ్ళి శ్రీకి చెప్పాలి అనుకుంటున్నావేమో, చెప్తే మాత్రం వాడి శవం కూడా కనిపించదు నీకు, జాగ్రత్త అంటూ బయటికి వెళ్ళిపోయాడు వరుణ్. అతను వెళ్ళిపోయాక రెండు కాళ్ళ మధ్య తలపెట్టుకుని ఏడవడం మొదలుపెట్టింది వాత్సల్య. ఎన్నో కలలు కన్నారు ఇద్దరు తమ నిండు నూరేళ్ల జీవితం కోసం. ఈ నెలలో తమ పేరెంట్స్తో మాట్లాడి పెళ్లికి ముహూర్తాలు పెట్టించి అందరి మధ్య అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ ఇంతలోనే ఇలా అయిపోయింది. ఇప్పుడు తాను మలినమైపోయాను. ఈ తనువు వేరొకరి సొంతం అయిపోయింది. శ్రీని ఎలా పెళ్లి చేసుకోగలను? చేసుకున్నా తనతో సంతోషంగా ఉండగలనా? ఉండలేను. దీన్నే తలుచుకుంటూ జీవితాంతం నరకం అనుభవించాలి అంటూ ఏడుస్తూనే ఉంది రాత్రంతా. ఆ మరుసటి రోజు నాతో పాటే రూమ్ వెకేట్ చేశాడు వరుణ్. దారిలో ఇంకోసారి వార్నింగ్ ఇచ్చాడు. ఆ రోజు ఎందుకో ఆఫీస్కి రావాలనిపించలేదు. వచ్చి నీ ముఖం చూడడానికి కూడా గిల్టీగా అనిపించింది. ఆ రోజు తర్వాత నువ్వు రోజూ ఫోన్ చేస్తూనే ఉన్నావు. నాకే ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియక ఫోన్ లిఫ్ట్ చేయలేదు. కానీ జరిగింది నీతో చెప్పలేక అలా అని మర్చిపోలేక నాలో నేనే కుమిలిపోతూ ఆఖరికి నా తనువు చాలిస్తున్నాను. ఇదే విషయం సూసైడ్ నోట్లో రాయొచ్చు. కానీ నీతో పాటే ఆ వరుణ్ ఉంటాడని తెలుసు.
అందుకే సూసైడ్ నోట్లో అలా రాశాను. కానీ నేను ఎందుకు చనిపోయానో తెలియకపోతే నువ్వు కూడా నా కోసమే ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆఖరికి పిచ్చివాడైపోతావని నీకు నిజం తెలిసేలా చేస్తున్నాను. నీపై నా ప్రేమనే బలహీనతగా చేసుకుని వాడు నన్ను బెదిరించాడు. నీకేమవుతుందోననే భయంతో అప్పుడు నిజం చెప్పలేదు. కానీ చనిపోయే ముందు నిజం చెప్తున్నా. నిన్ను నన్ను దూరం చేసి నా చావుకి కారణమైన వాడిని మాత్రం విడిచిపెట్టకు హర్ష. నా జీవితం నాశనం చేసి నీకు శాశ్వతంగా దూరం అయ్యేలా చేసిన వాడిని అస్సలు వదలకు. ఇదే మాట నేను బ్రతికున్నప్పుడే చెప్పొచ్చు. కానీ నా ముఖాన్ని నీకు ఎలా చూపించాలో తెలియలేదురా. అందుకే నా తనువు ముగిస్తూ నా చావుకి కారణం కూడా చెప్తున్నా. ఇదే నా చివరి కోరిక, వాడిని విడిచిపెట్టకు హర్ష. ఇట్లు నీ వాత్సల్య. వచ్చే జన్మలో అయినా నీకు భార్యను కావాలని కోరుతూ ఇక సెలవు, ఉంటాను. లవ్ యూరా, మిస్ you a lot అని ఉంది అందులో. లెటర్ చదివిన శ్రీ ఏం చేశాడు, వరుణ్ణి ఎలా చేశాడు తెలుసుకోవాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.